అమలాపురంలో జరిగిన ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజ వన సమారాధన ఆత్మీయ సమ్మేళనానికి ఉవ్వెత్తున ఎగసిన జనసంద్రం. సుభాష్ అనే నేను మీ అందరి వాడిని, నా జీవితం ప్రజాసేవకే అంకితం అంటూ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సుభాష్ అన్నారు. సుభాష్ అనే నేను జీవించి ఉన్నంత వరకు ఏ ఒక్కరికి కష్టం వచ్చినా అండగా ఉండి ఆదుకుంటానని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ భరోసానిచ్చారు. శెట్టిబలిజ యాక్షన్ ఫోర్స్ SAF స్థాపించి వ్యక్తిగతంగా కోటి రూపాయల నిధులు విరాళమిచ్చామన్నారు. SAF నా మానస పుత్రిక అని, దాన్ని జాతి సభ్యులకు అంకితమిస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో శెట్టిబలిజ నాయకులు, సంఘ నాయకులు MLC Kudupudi Suryanarayanarao, Pechetti Chandramouli, civil supply director Kadali Eswari, Settibalija సంఘం డైరెక్టర్ డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు, పెచ్చెట్టి విజయలక్ష్మి, గుత్తుల సాయి, చొల్లంగి వెంకటరమణలు పాల్గొని మాట్లాడారు.
శ్రీ భగవాన్ కార్తీక శ్రీ తులసీదాసి సమేత కార్తీక నమః. నానావిధ పరిమళ పుస్తకపూజాం సమర్పయామి. గోవింద.
నా మానస పుత్రిక ఈరోజు నా మానస పుత్రికకి పుట్టినరోజు జనవరి 2. ఈ మానస పుత్రికని నేను దత్తత ఇచ్చేస్తా ఉన్నాను. దానికి ఒకటే కారణం, నేను రాజకీయంలో ఉన్నాను. రాజకీయంలో ఉన్నప్పుడు అన్ని సామాజిక వర్గాలని కలుపుకెళ్ళవలసిన పరిస్థితి నాకు ఉంటారు. కాబట్టి మా తండ్రి గారిని అది చెక్ పవర్ ఇస్తూ ఇక్కడ అన్ని వైపుల నుంచి ఒక కమిటీ అనేది వేయబడుతుంది. ఈ SAF ద్వారా మనం ఆర్థికంగా ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎలాగా ఈ ఎస్ఏఎఫ్ ఈ యొక్క SAFకి విధి విధానాలు ఈరోజు తెలియజేస్తాను. ముఖ్యంగా అలాగే ఈ ప్రభుత్వం అధికారంలో ఉంది, మా ప్రభుత్వం నన్ను ఎన్నుకున్న ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఆ ప్రభుత్వం నేను మంచి చేశానంటేనే మీరు ఆదరిస్తారు, లేకపోతే నన్ను ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతారు, అవునా కాదా? కాబట్టి మీకు మళ్ళీ చెప్తున్నాను, మన గతంలో చెప్పిన మాట, యాచించవద్దు శాసిందాం అనే మాట మళ్ళీ చెప్తున్నాను. నేను ఈ పరిస్థితిలో ఉన్నాను కాబట్టి మీరు నన్ను యాచించవద్దు, నన్ను శాసించండి. నమస్కారం.